ఈరోజు మా ఇంట్లో నేనైతే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర శనగపప్పు ఫ్రై అయితే చేసుకుంటున్నాను. దానికోసం అయితే పాలకూర తీసుకున్నా, ఉల్లిపాయలు తీసుకున్నా, తర్వాత పాలకూరని ఇలా కట్ చేసుకున్నా ఫ్రైకి. ఇక ఈ ఉల్లిపాయలని చిన్నగా ఈ మట్టి పాత్రలో కట్ చేసుకుంటా. ఈరోజు ఈ మట్టి పాత్రలో చేస్తాం. మొన్న ఆనంకాయ టమాటా కూర చేస్తే టేస్ట్ భలే అయ్యింది. ఈరోజు పాలకూర ఫ్రై అయితే చేస్తున్నా. ఇందులో నేనైతే స్టవ్ అంటించుకున్నాను. ఇక అట్టికలు అయితే పాలకూర ఫ్రై అయితే చేసుకుందాము. ఇక నూనె అయితే పోసుకున్నా. కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇవైతే వేయించుకుంటున్నా. వేయించుకున్న తర్వాత ఇక 2 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు, ఇంకా అట్లనే పచ్చిమిరపకాయలు. ఇవి చాలా కారం ఉన్నాయి కాబట్టి కొన్ని అడ్డంగా కొన్ని నిలువుగా అయితే కట్ చేసుకున్నా చిన్న చిన్నగా. ఇక అలాగే అందులోకి వేడివేడి అన్నం ఈరోజు టేస్టీగా. ఈ మట్టి పాత్ర తెచ్చినప్పటి సంది అయితే ఫస్ట్ అయితే అనంకాయ టమాటా వేస్తే ఎంత బాగైందో టేస్ట్. ఈరోజు పాలకూర ఫ్రై అయితే వేస్తున్నా. ఇందులో మనం శనగపప్పు వేస్తాం కాబట్టి ఉల్లిపాయ తక్కువనే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో శనగపప్పు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసినా కదా, శనగపప్పు, ఇవి బాగా వేంపుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇవి ఉల్లిగడ్డ, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ మంచిగా ఉల్లిపాయ కలర్ వచ్చేంత వరకు అయితే వేగితే వీటితో పాటు అవి కూడా వేగిపోతాయి. బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మట్టి పాత్రకు అడుగంటుతుంది. మేము దీన్ని అయితే అట్టిక అంటాం, అట్టిక.
ఉల్లిగడ్డ కలర్ వచ్చేంత వరకు వేయిద్దాం. పచ్చిమిరపకాయలు మస్తు ఘాటు ఉన్నాయి. ఈరోజు అయితే పాలకూర ఫ్రై అయితే సూపర్ టేస్ట్ అవుతుంది. పచ్చిమిరపకాయలు కారంగా ఉంటే ఏ కూరైనా టేస్ట్ అయితే బాగా కుదురుతుంది. నాకు అలా ఉంటే నచ్చుతుంది ఎక్కువ. ఇవి బాగా కలుపుతూనే ఉండాలి వేగేంత వరకు. ఇలా ఉల్లిపాయ మంచిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నా. ఇలా ఉల్లిపాయ కలర్ వస్తే ఇక మొత్తం వేగిపోయినట్టు. పచ్చిమిరపకాయలు, పప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పాలకూర నీట్గా కడిగి ఇలా పాలకూర వేసుకుందాం మొత్తం. ఇలా మొత్తం కలుపుకుందాం. ఇది మగ్గితే అయిపోయి. ఆలోపు అన్నం కూడా రెడీ అవుతుంది. వేడి వేడి అన్నం అయితే తిందాం. పాలకూర ఫ్రై వేడన్నం. పాలకూర అయినా తోటకూర అయినా ఫ్రై అయితే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. ఆకుకూర వేయంగానే అడుగంటకుండా ఇలా మొత్తం అయితే కలుపుకుందాము. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఈరోజు మా ఇంట్లో అయితే ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరి స్టైల్లో పాలకూర శనగపప్పు ఫ్రై ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, ఎంత బాగుంటుంది టేస్ట్. వైట్ అన్నంలో, వేడివేడి అన్నంలో చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మరి మీకు కానీ నచ్చితే నా వీడియో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. పాలకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, పాలకూర శనగపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో అయితే టేస్ట్ చేద్దాము. చూడండి, ఓ పక్క వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేయాలంటే మరొక వీడియోలో అయితే మీరు ఈ పాలకూర వీడియో నచ్చితే నేను టేస్ట్ చేసే విధానం మరొక వీడియోలో మీకు చూపిస్తాను. మరి చూడండి, నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. లాస్ట్లో గంట సింబల్ మాత్రం మర్చిపోకుండా కొట్టండి. ఇది ఎప్పుడెప్పుడు తిందామా అని తొందరలో తొండుమొండు మాట్లాడుతున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. టేస్టీగా అయితే ఇప్పుడైతే నేనైతే వేడి వేడి అన్నంలో అయితే ఇది టేస్ట్ చేస్తా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.